కార్తీక మాసంలో ఈ ఆకులపై దీపం వెలిగిస్తే మీకు అంతా మంచే జరుగుతుంది. హిందూ సనాతన సంప్రదాయంలో కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ నెలలో ప్రతిరోజు దేవుళ్ళ పూజ, దీపదానం, ఉపవాసం, నదీ స్నానం, పుణ్యకార్యాలు చేస్తే అనేక రెట్లు ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రత్యేకంగా దీపదానం అత్యంత ముఖ్యమైనది. దేవాలయ వద్ద, ఇంటి ముందు, తులసి చెట్టు దగ్గర, గోశాలలో, నదీ తీరంలో దీపం వెలిగించడం ద్వారా పాపాలు దగ్ధమై పుణ్యఫలాలు పెరుగుతాయి. అయితే దీపం ఏ ఆకుపై వెలిగిస్తే అత్యంత శుభప్రదం అవుతుంది అనే ప్రశ్నకు శాస్త్రాలు ఎన్నో సున్నితమైన సమాధానం చెబుతాయి. ఆకులకు దైవ సంబంధం ఉంటుంది. ప్రతి ఆకుకి దాని సొంత శక్తి, దైవానుగ్రహం ఉంటుంది. కార్తీక మాసంలో ఈ కింది ఆకులపై దీపం వెలిగిస్తే అనేక రకాల శుభ ఫలితాలు లభిస్తాయి. తులసి ఆకుపై దీపం. కార్తీక మాసంలో తులసి చెట్టు పూజ అనేది అత్యంత పవిత్రమైన ఆచారం. తులసి విష్ణుమూర్తి ప్రియమైనది. తులసి ఆకుపై దీపం వెలిగిస్తే అది 1,00,000 దీపాల ఫలాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఫలితం: గృహంలో ధన సమృద్ధి పెరుగుతుంది, సంతాన సాఫల్యం కలుగుతుంది, పాపాలు తొలగి మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇంట్లో విష్ణు కటాక్షం స్థిరమవుతుంది. తులసి దగ్గర దీపం వెలిగించే ముందు ఓం తులసే నమః అని 3 సార్లు జపించి వెలిగిస్తే అది మరింత శక్తివంతంగా ఉంటుంది. 2. బిల్వ ఆకుపై దీపం. బిల్వ చెట్టు ఆకులు శివునికి అత్యంత ప్రియమైనవి. కార్తీక మాసం శివుని ఆరాధనగా అత్యుత్తమ కాలం. బిల్వపత్రంపై దీపం వెలిగిస్తే శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఫలితం: శత్రువులు దూరమవుతారు, కుటుంబంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది, అకాల మరణ భయం తొలగుతుంది. శివుని కృపతో పాపాలు కరిగిపోతాయి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం శుభకరం. 3. అశ్వత్థ రావి ఆకుపై దీపం. అశ్వత్థ వృక్షం విష్ణు, శివ, బ్రహ్మమూర్తుల త్రిమూర్తి స్వరూపమని చెబుతారు. ఈ ఆకుపై దీపం వెలిగిస్తే త్రిగుణాలు సమతుల్యత కలుగుతుంది. ఫలితం: విద్యాభివృద్ధి, బుద్ధి వికాసం కలుగుతుంది. వ్యాపారంలో ప్రగతి చేకూరుతుంది. భయాలు, ఆత్మవిశ్వాసం లేమి తొలగుతుంది. రావి చెట్టు కింద దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అని పఠిస్తే విష్ణువుని కృప లభిస్తుంది. 4.
నేరేడు ఆకుపై దీపం. నేరేడు చెట్టును అనేక ప్రాంతాలలో శక్తి స్తూపంగా భావిస్తారు. ఈ ఆకుపై దీపం వెలిగిస్తే కుటుంబ కలహాలు తగ్గి శాంతి పెరుగుతుంది. ఫలితం: ఇంట్లో శాంతి, ఆనందం స్థిరపడుతుంది. దృష్టి దోషం, ఆర్థిక సమస్యలు తొలగుతాయి. మానసిక ఆందోళన తగ్గుతుంది. 5. ఆమ్లు ఉసిరి ఆకుపై దీపం. ఉసిరి చెట్టు లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కార్తీక మాసంలో ఉసిరి ఆకుపై దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఫలితం: ధన సంపత్తి, ఐశ్వర్యం పెరుగుతుంది. కుటుంబంలో సమృద్ధి చేకూరుతుంది. దురదృష్టం తొలగి శుభం స్థిరమవుతుంది. ఈ దీపాన్ని ఓం శ్రీ మహాలక్ష్మే నమః మంత్రంతో వెలిగిస్తే ఫలితం మరింత ఎక్కువగా ఉంటుంది. 6. వట మర్రి ఆకుపై దీపం. వటవృక్షం దీర్ఘాయుష్కు, ఆరోగ్యానికి సూచిక. కార్తీక మాసంలో వట ఆకుపై దీపం వెలిగిస్తే ఆరోగ్య సమస్యలు తొలగి దీర్ఘాయుష్షు లభిస్తుంది. ఫలితం: శారీరక బలం పెరుగుతుంది. అనారోగ్యం నుంచి రక్షణ లభిస్తుంది. సంతానానికి మంగళం కలుగుతుంది. 7. చెరుకు లేదా అరటి ఆకుపై దీపం. చెరుకు, అరటి ఆకులు శుభముగా పరిగణింపబడతాయి. ఈ ఆకులపై దీపం వెలిగిస్తే గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఫలితం: ధనం, సౌభాగ్యం, ఆహ్లాదం పెరుగుతుంది. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. దీపం వెలిగించే సమయంలో నియమాలు. కార్తీక మాసంలో సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. దీపంలో నువ్వుల నూనె లేదా ఘీ, నెయ్యి ఉపయోగిస్తే మరింత శుభప్రదం. దీపం ముందుగా గంగాజలం లేదా తులసి జలంతో ప్రక్షాళన చెయ్యాలి. దీపం వెలిగించిన తర్వాత క్షమాపణ ప్రార్థనగా దీపజ్యోతిర్నమోస్తుతే అని పలకాలి. దీపదానం ద్వారా లభించే పుణ్యం. పురాణాలలో చెప్పినట్టు కార్తీకే మాసియే దీపం సంధ్యాయం యో నివేదయేత్ తస్మాత్ పాపం వినాశత్ సర్వపాపే ప్రమోచ్యతే. అంటే కార్తీక మాసంలో సాయంత్రం వేళ దీపం వెలిగించేవాడు అనేక పాపాల నుండి విముక్తి పొందుతాడు. సమగ్రంగా చెప్పాలంటే కార్తీక మాసంలో తులసి ఆకుపై లేదా బెల్ల ఆకుపై దీపం వెలిగించడం అత్యుత్తమం. ఇది శక్తి, ధర్మం, ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం అన్నిటినీ ప్రసాదిస్తుంది. ఈ నెలలో ఆకుపై వెలిగించే ప్రతి దీపం మన ఆత్మలోని అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగిస్తుంది. అందుకే మన పెద్దలు ఈ నెలను దీప ధర్మమాసం అని పిలుస్తారు. మీరు కూడా ఈ కార్తీక మాసంలో ప్రతి సాయంత్రం తులసి లేదా బిల్వ ఆకుపై దీపం వెలిగించండి. భక్తితో వెలిగించిన ఈ చిన్న దీపం మీ జీవితాన్ని వెలుగులతో నింపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.